Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మినపట్లు చేశాను. బియ్యం బియ్యం వేసి మినపట్లు చేశాను. చూడండి, ఇందులోకి నేను కొబ్బరి పల్లి చట్నీ అండ్ అల్లం పచ్చడి చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, బలానికి బలం ఉంటుంది, పిల్లలకి బాగా చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్లోకి. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా ఫ్రెండ్స్? ఈరోజు నేను మినపట్లు చేసి చూపిస్తాను. ఇందుకు గాను ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను, పొట్టు మినప్పప్పు. ఈ కప్పుతో ఇంకొక పావు కప్పు తీసుకున్నాము మినప్పప్పు. చూడండి, ఇంకో పావు కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనం రైస్ కూడా వేసుకుందాము. టూ అండ్ హాఫ్ కప్పు వేసుకుందాం. ఒక కప్పు పొట్టు మినప్పప్పుకు గాను two and half cup rice వేసుకుందాము. ఈ రైస్ తినే రైస్ ప్లేస్లో మీరు రేషన్ బియ్యం కూడా వేసుకోవచ్చు. చూడండి, టూ అండ్ హాఫ్ వేసాను నేను. ఒకటి పావు ఎందుకు వేసానంటే నానిన తర్వాత ఒక పావు పొట్టు తీసేస్తాం కాబట్టి వన్ వస్తుంది. నేను అందుకు ఒక పావు ఎక్స్ట్రా వేసాను. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా నానబెట్టుకుందాం. విడివిడిగా ఒక five hours and eight hours శుభ్రంగా నానబెట్టుకుందాం. వాష్ చేసుకొని నానబెట్టుకుందాము. ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, శుభ్రంగా నానిపోయినాయి. నేను రేషన్ బియ్యం వేసాను. మీకు కొలతలు చూపించడం కోసం నేను మనం తినే బియ్యం చూపించాను. ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసాను. చూడండి, మెంతులు కూడా వేసాను. ఇవి కూడా ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ నానబెట్టాను. పొట్టు మినప్పప్పు శుభ్రంగా నానిపోయినాయి. ఇప్పుడు మనం దీనిపైన ఉన్న పొట్టు తీసేద్దాం. చూడండి, ముందు ఇలా మ్యాష్ చేయండి మొత్తాన్ని, దానిపైన ఉన్న పొట్టు వచ్చేసిద్ది. ఒక టూ are three minutes ఇలా అనండి, దానిపైన ఉన్న పొట్టు అంతా వచ్చేసిద్ది. దీనికి ఒక హాఫ్ వాటర్ వేసుకుందాము పొట్టు తీయడం కోసము. చూడండి, ఇలా అనండి, మొత్తం దానిపైన ఉన్న పొట్టు అంతా పోయిద్ది. ఇలా అన్నాం కదా, ఇప్పుడు ఇలాగా పోస్తూ ఉండండి, దాంట్లో పొట్టు అంతా పోయిద్ది. ఇలా అంటుండండి. చూడండి, తేడా కనిపిస్తుంది కదా. మళ్ళీ దీనిపైన దీంట్లో అదే వాటర్ వేసుకుందాం. పైన పొట్టు లేకుండా పై వాటర్ వేసుకుందాము. మళ్ళీ ఇంకొకసారి ఇలా కలుపుకుందాం. చూడండి, ఇలా పొట్టు పోయిద్ది. మళ్ళీ ఇలా వేసేద్దాము. అలాగా త్రీ are four times అంటే దాంట్లో ఉన్న పొట్టు అంతా పోయిద్ది. చూడండి, శుభ్రంగా పొట్టు తీసేసాను. ఇలా ఉండాలి పొట్టు లేకుండా. చూడండి, బియ్యం కూడా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఈ రెండు కలిపేసుకుందాము. ఇలాగా నానబెట్టుకున్న రైస్లోకి వేసేసుకోండి.
చూడండి, పప్పుని బియ్యాన్ని మొత్తం ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం రైస్ వేసుకుందాం. చూడండి, కొంచెం వేయండి చాలు. మీ దగ్గర రైస్ కానీ లేకపోతే షుగర్ వేయండి, వన్ స్పూన్ షుగర్ వేయండి. షుగర్ ఎక్కువ వేయొద్దు, స్వీట్నెస్ వచ్చేసిద్ది. బాగా చల్లగా ఉన్న అన్నాన్ని వేయండి. వేడి అన్నం వేయడం వల్ల గట్టిగా వస్తాయి దోశలు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, లూజ్ అవుతుంది పిండి మొత్తం. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీకి వేసుకుందాము. చూడండి, మిక్సీకి వేసుకున్నాము. మెదుపు ఇలా ఉండాలి, బాగా తిక్కుగా ఉండాలి, లూజుగా ఉండకూడదు, దోశలు విరిగిపోతాయి. చూడండి, మొత్తం గిన్నెకి వేసుకుందాం. నేను ఆల్రెడీ ఒక రౌండ్ వేసాను, మిగతాది కూడా వేసి చూపిస్తున్నా, మీకు చూపించడం కోసం ఇలా వేసాను. చూడండి, మొత్తం ఒక టూ సెకండ్స్ ఇలా కలుపుకుందాం. పిండి రెండు రౌండ్లు వేసాం కాబట్టి కిందకి పైకి ఇలా కలుపుకుంటే మొత్తం కలిసిపోయిద్ది. చూడండి, మొత్తం కలుపుకున్నాము. ఇప్పుడు మూత పెట్టుకొని ఓవర్ నైట్ మొత్తం ఇలా ఉంచేద్దాము. చూడండి, ఇప్పుడు ఉదయం అయింది. మూత తీసి చూపిస్తున్నాను. బాగా పొంగింది చూడండి, ఇలా ఉండాలి ప్యాటర్న్. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తంగా కలుపుకుందాం మనము. చేత్తో కలుపుకోండి, గెరిటితో అయితే కలవదు. చూడండి, మొత్తం కలుపుకున్నాను. మాకు ఈ పూట వరకు ఎంత కావాలో అంత పిండి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, మాకు ఆ మాత్రం సరిపోయిద్ది. ఇప్పుడు మిగిలిన పిండి మూత పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు గెరిటెతో కలుపుకుందాం. ఆల్రెడీ చేతితో మొత్తం కలిపేసాం కదా, సాల్ట్ కరగడం కోసం మనం గెరిటతో ఇలా తిప్పుకుందాము. కలుపుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను దోశలది. ఇప్పుడు మనం దోశ పోసుకుందాము. పాన్ కూడా వేడి అయిపోయింది. ఇప్పుడు బాగా రౌండ్గా చేసుకుందాము. చూడండి, రౌండ్గా వేసేసుకున్నాం దోశని. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక టూ సెకండ్స్ దోశ కాలాలి. చూడండి, దోశ కాలిపోయింది. మనం ఇప్పుడు దోశని టర్న్ చేసుకుందాము. చూసారు కదా, బాగా కాలింది. చూడండి, ఇలా అనేసి ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, స్టార్ట్. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను నేను.
మినపట్లు రెడీ అయిపోయినాయి. దీంట్లోకి నేను అల్లం పచ్చడి అండు కొబ్బరి పల్లీ చట్నీ చేశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye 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 friends.